మాకు పవన్ కళ్యాణ్ గారు ఉత్తరాంధ్రలో చాలా ఇష్ట అభిమానులు ఉన్నారు, మనుషులు ఉన్నారు, మంచి జనసైనికులు ఉన్నారు, మంచి ప్రజలు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
సో ఎమ్మెల్సీ అయిన తర్వాత నన్ను తీసుకుందాం అనుకుంటే నేను నేను సెలెక్ట్ చేసుకున్న రీజియన్స్లో ఉత్తరాంధ్ర రీజియన్ నేను సెలెక్ట్ చేసుకున్నాను.
హ్మ్.
నేను రెండు సెలెక్ట్ చేసుకున్నాను. సరే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే దానికి వెళ్దామని ఆయన ఉత్తరాంధ్ర రీజియన్ సెలెక్ట్ చేసుకోని చెప్తే అక్కడ మంచి ప్లేస్ ఏది, ఎక్కువ మంది రీచ్ అవ్వాలి అనుకున్నప్పుడు హెచ్ఆర్లో పెట్టుకున్నాను.
హ్మ్.
సో హెచ్ఆర్ నుంచి మా కార్యక్రమాలు మొదలెడుతున్నాం.
Okay sir.
మొన్న వెళ్ళి అందరితో మాట్లాడచ్చు.
అంటే ఏం చేయబోతున్నారు సార్ అక్కడ?
ఇప్పుడు ఈశ్వర ఈశ్వరరావు గారిని ఒక ఆయన ఆయన ఎమ్మెల్యే, ఆయన నేను కలిసి ఏం ఏం బెస్ట్ చేయగలం అంటే మొన్న వెళ్ళినప్పుడు హెచ్ఆర్లో మడ్డు వలస అనే దీంట్లో రిజర్వాయర్ నుంచి దానికి ఒక ఇష్యూ ఉంది, దాని మీద కొంచెం దృష్టి పెట్టాము, పెట్టాలి నేను పెట్టాను.
హ్మ్. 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 హ్మ్.
రేపు ఇంకా ఆయన కలవాలా, నేను ఆయనతో కలిసి ఎలా చేయొచ్చు దాన్ని అటు అసెంబ్లీలో ఇటు కౌన్సిల్లో, నేను కౌన్సిల్ వైపు ఆయన అసెంబ్లీ వైపు మాట్లాడాలి, దానికి తగ్గ ఫండ్స్ తెచ్చుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అది కానీ అది మధ్యలో ఒక మడ్డు వలస విలేజ్కి వెళ్ళే దారిలో ఒక వర్షం వస్తే రోడ్డు బ్లాక్, ఇరవై విలేజెస్ అవుట్ ఆఫ్ కనెక్షన్ వాళ్ళు అడిగారు.
హ్మ్. ఓహ్!
దాని అలాంటివన్నీ చాలా ఇష్యూస్ ఉన్నాయి, ప్రతి చోట ఉన్నాయి, ప్రతి ఊరికి ప్రతి కాన్స్టిట్యున్సీకి వందల సంఖ్యలో ఉంటాయి సమస్యలు.
హ్మ్. ఎక్కడో నార్త్ ఈస్ట్‌లో ఇలాంటివి విన్నాం గానీ, మన సైడ్ కూడా స్టిల్ ఉన్నాయి సార్. వర్షం పడితే ట్వంటీ విలేజెస్ ఆగిపోయి.
ఉంది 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 ట్వంటీ ఇరవై విలేజ్లు కట్ అయిపోతున్నాయి వాళ్ళు చూపించారు.
హ్మ్. హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పింది ఏంటంటే, మీరు ప్రజల్లో తిరిగితేనే సమస్యలు తెలుస్తాయి, తెలిస్తేనే కౌన్సిల్లో మాట్లాడగలిగినా ఇంకెక్కడ మాట్లాడగలిగినా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకని అటు ఫోకస్ పెట్టాను.
హ్మ్.
సో అక్కడ నాకు ఒక కాన్స్టిట్యున్సీ ఒక ఆఫీస్ ఒకటి తయారు చేసి పెట్టుకున్నాను.
హ్మ్.
అక్కడి నుంచి ఎవ్రీ మంత్ ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ రెండు పార్ట్లుగా కాన్స్ ఫోకస్ చేసి అక్కడ ప్రజల్లో తిరుగుతా, ఏం చేయగలుగుతాను, పార్టీ పరంగా ఏం చేయాలి, ఒక కౌన్సిల్ మెంబర్గా ఏం చేయగలను, సో వాళ్ళ సమస్యల్ని కౌన్సిల్ ఎలా ఓపెన్ చేసి తద్వారా వాళ్ళకి ఏం హెల్ప్ చేయగలను, ఇలాంటి ఆలోచనలు.
హ్మ్. హ్మ్. అంటే మీ టర్న్‌లో కమింగ్ మీ టర్మ్ మొత్తం కంప్లీట్ అయ్యేలోపు ఇలాంటివి ఎన్ని ప్లేసెస్ మీరు కవర్ చేయగలుగుతారు sir approximate?
As many as possible అన్ని కవ అంటే ఒక వంద సమస్యలు
హ్మ్. అంటే ఒక చోట ఆగడం అట్లేదు అనేది. హ్మ్.
హైలైట్ చేస్తే కనీసం ఒక ఇరవై ముప్పై సమస్యలు పరిష్కరించబడినా చాలా అద్భుతం అనిపిస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
అలాగే వంద సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నిస్తాం.
హ్మ్.
కనీసం టెన్ అంటే ఎగ్జాంపుల్ ఒక వందని కాదు, ఎన్ని వేల వేలు కూడా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. Yes sir.
So maximum percentage అవటానికి ఏం కృషి చేయాలనేది ఆలోచిస్తాం.
హ్మ్. హ్మ్.
సో ఈ పర్పస్ ఆఫ్ ఈ లైఫ్లో ఆ ఎమ్మెల్సీ తీసుకున్నందుకు ఏం చేయగలగవచ్చు
ఇది మీరు ఒక్కరే చేస్తున్నారు సార్? మిగతా ఎమ్మెల్సీస్ కూడా చేస్తున్నారు?
అది మిగతా వాళ్ళ గురించి ఆలోచించను.
ఓకే.
ఇంకొకళ్ళ ఇంకొకళ్ళు చేస్తారా చేయరా అనేది నేను ఆలోచించట్లేదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్సీగా ఇచ్చినప్పుడు అది నాకు ఈ పొజిషన్ క్రియేట్ చేసిన పార్టీకి కానీ పార్టీ ప్రెసిడెంట్కి కానీ ప్రజలకు కానీ మనం ఏం చేయాలనేది ఆలోచిస్తాం తప్ప మిగతా ఎమ్మెల్సీలు చేస్తారా చేయరా, చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కొంతమంది ఎమ్మెల్సీలు అద్భుతంగా చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎమ్మెల్యేలు కూడా అద్భుతంగా చేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఆ పదవి తాలూకు ఎంజాయ్మెంట్, ఆ ప్రోటోకాల్స్, ఆ హంగు ఆర్భాటాన్ని ఎంజాయ్ చేస్తూ సైలెంట్గా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. సో బాధ్యత అయితే ప్రతి వాళ్ళు తీసుకోవాలని నా పర్సనల్ ఫీలింగ్.
అంటే యూజువల్‌గా పాలిటీషియన్‌లో ఆ స్పేస్‌లో ఉన్నోళ్ళలో నేను చాలా మందిలో గమనించింది ఏంటంటే, ఎక్కడో పవన్ కళ్యాణ్ గారికి ఇట్లా ఒకళ్ళిద్దరికి తప్ప చాలా మందికి ప్రజలకి ఇష్యూ ఒక ప్రాబ్లం ఉంది అంటే దాని మీద అవేర్‌నెస్ కల్పించేంత ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గరే లేదు. లీడర్స్‌కి అవేర్‌నెస్ లేదు. ఇలాంటి టైంలో మీరు ఈ స్టెప్ అనేది చాలా బిగ్ స్టెప్ అనిపిస్తుంది సార్ నాకు. అంటే లైక్ అడిషనల్ బ్యాగేజ్ కదా!
అదే కదా పని, అది అడిషనల్ ప్యాకేజ్ ఎలా అవుతుంది?
హ్మ్. హ్మ్.
అందులో చేయాల్సిన పని అది కదా.
హ్మ్.
ఎమ్మెల్సీలన్నా ఎమ్మెల్యేలన్నా ప్రజల సమస్యల్ని వెళ్ళి స్పాట్లో సాల్వ్ చేసేవి కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
చాలా చిన్న ఎగ్జాంపుల్, ఈ మధ్యకాలంలో నేను హెచ్ఆర్లో ఒక పాప, she hardly twenty one years ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ పాపకి ప్యాంక్రియాటైటిస్ ఇష్యూ ఉంది.
ఓకే. హ్మ్.
సో ఆ అమ్మాయికి కంట్రోల్ చేయాలి, అమ్మాయికి ట్రీట్మెంట్ లేదు, but she need to use medicines.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెలకి ఐదు వేలు అవుతాయి.
హ్మ్.
అమ్మాయి ఎలాగా అమ్మాయికి ఉద్యోగం చేయాలని ఉంది, సో అదేదో ట్రై చేస్తున్నాం.
హ్మ్.
అపార్ట్ ఫ్రమ్ that ఆ పాపకి నెలకి ఐదు వేల రూపాయలు కావాలి, ఐదు వేల రూపాయలు ఇవ్వాలి గవర్నమెంట్, అంటే ఐదు వేల రూపాయలు ఫండ్ చేయగలిగారు.
హ్మ్. హ్మ్.
అది ఒక ఎమ్మెల్సీ హోదాలో నేను అమ్మాయికి ఒక లెటర్ ఇవ్వగలిగితే, నేను ముందు ఫస్ట్ అర్జెంటుగా ఒక రెండు నెలలకు సరిపడే మెడిసిన్స్ ఇచ్చి విత్ ఇన్ ఫార్టీ డేస్లో మళ్ళీ వెళ్ళి ఆ అమ్మాయికి అక్కడ లోకల్గా ఉండే ఒక మెడికల్ వర్గాల ద్వారా ఆరోగ్య శాఖతోటి కన్సల్ట్ చేసి ఆ పాపకి మంత్లీ మెడిసిన్స్ డైరెక్ట్గా ప్రభుత్వం సప్లై చేయండి.
హ్మ్. హాస్పిటల్. హ్మ్. హ్మ్.
అలాంటి చేసేటువంటి మెకానిజం ఉంది, దాన్ని యూజ్ చేయాలి, మనకెందుకులే వదిలేయకూడదు.
హ్మ్. ఓకే.
సో ఆ పాపకు యూజ్ చేస్తాం.
హ్మ్.
యూజ్ చేసే ప్రాసెస్లో ఒక స్ట్రేంజ్ ఎక్స్పీరియన్స్ అయిపోయింది.
హ్మ్.
ఎవరో అన్నారు, ఏమంటే అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న వైసీపీ పనిచేశారంట,
హ్మ్. హ్మ్.
చేయాలా వద్దా మీరు ఆలోచించండి అని మనోళ్ళు చెప్తున్నారు కొంతమంది.
హ్మ్.
ఇక్కడ వైసీపీయా టీడీపీయా జనసేన కాదు, అనారోగ్యంతో ఒక ఆడపిల్ల, ఆ పాపకి మనం ఏం చేయగలం?
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
నువ్వు వైసీపీలో ఉన్నావా అని ఎందుకు అడుగుతా నేను?
హ్మ్.
అసలు అలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దు.
హ్మ్.
వైసీపీలో ఉన్న ఎవరన్నా మనుషులు వాళ్ళు, మన వరకు మనం ఏం చేయగలగాల అది ఆలోచించాలి తప్ప అని ఇమ్మీడియట్గా లెటర్ రాసి ఇచ్చాను.
హ్మ్.
అండ్ అమ్మాయికి ఇప్పుడు మెడిసిన్స్ వెళ్తున్నాయి.
అంటే ఇప్పుడు నాకు ఒక డౌట్ సార్. యూజువల్‌గా ఆరోగ్యశ్రీ దీనిలో ఒక లిస్ట్ ఆఫ్ ఆహ్, డయాగ్నోస్టిక్స్ సంబంధించి ఉంటాయన్నమాట. ఇప్పుడు మీకు ఒక కొత్త టాస్క్, కొత్త ఛాలెంజ్ మీకు ఎదురైంది. ఆ పాపకు సంబంధించిన ప్యాంక్రియాటిక్స్ అనేది.
ఇప్పుడు ఫర్దర్‌గా అది స్టేట్‌లో ఎంతమందికి ఉందో మనకు తెలీదు. ఇప్పుడు ఒక సర్వే లాంటిది కండక్ట్ చేసి ఒక టూ పర్సెంట్‌కో, త్రీ పర్సెంట్‌కో ఉంటే దాన్ని కూడా ఇంక్లూడ్ చేసే ఛాన్సెస్ ఉంటాయా ఫ్యూచర్‌లో?
అంటే ఇలాంటి కొన్ని కొన్ని దీర్ఘమైన వ్యాధులకి ఎంతో కొంత ఇస్తారు తప్ప ఇది ఎవరు.
గవర్నమెంట్ తరఫు నుంచి? హ్మ్. హ్మ్.
బట్ ప్యాంక్రియాటైటిస్ అనేది ఒక సుదీర్ఘ రోగం కాదు, అది సుదీర్ఘ రోగమే తప్ప అంటే జబ్బు, దానికి మెడిసిన్స్ రావాలి.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఏమి ఇన్యాక్టివ్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. సో ఆ పాపకి ఏంటంటే ఏదో ఒక కలెక్టర్ గారితోనో అతను కన్సర్న్ అక్కడ ఉన్న ఇండస్ట్రియలిస్ట్తో మాట్లాడి ఆ హెచ్ఆర్ల చుట్టుపక్కల ఏదైనా ఒక జాబ్ ఇప్పించాం అనుకోండి, ఓ పాతిక వేలు ఇరవై వేలు అమ్మాయికి శాలరీ రాగలిగితే she can sustain by herself.
హ్మ్. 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 హ్మ్.
అది దానికోసం అసలు ట్రై చేసేది
యెస్. హ్మ్. హ్మ్. సూపర్. సో, లైక్ ఆహ్, ఉద్దానం కిడ్నీ సమస్యలాగా వాళ్ళు వీక్ అయిపోవడం, పని చేయలేకపోవడం అలాంటిదేమి ఉండదు.
అది అంతేకాదు. ఇది ఇది ప్యాంక్రియాటిస్ అనేది it's మెడికేషన్ వాడితే ఫర్ ఎవర్ అలాగా చాలా కాలం పాటు బతుకుతారు, చక్కగా ఉద్యోగాలు చేసుకోవచ్చు.
అలా ఏముండదు. ఓకే. హ్మ్. కంట్రోల్డ్. హ్మ్. హ్మ్.
I don't know మరి వాళ్ళు పిల్లలు కలగలిగే ఇది ఉంటుందో లేదో నాకైతే డీటెయిల్ తెలియదు, కానీ they can live normal life, proper medications.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటివి చాలా ఉన్నాయి.
హ్మ్.
అలాంటి ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ ఈ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ తెలుసుకోవాలి.
హ్మ్.
అంటే అంత ఫోకస్గా పెట్టగలిగితే చాలా మందికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
అదే
అంటే యూజువల్‌గా సార్ ఆహ్, ఎక్కడ ఏ ఊ ఊర్లోకెళ్ళినా సరే, చిన్న చిన్న ఊర్లోకెళ్ళినా, కాన్స్టిట్యుయెన్సీలోకెళ్ళినా కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నాం అది ఇది అంటారు. సో, మీరు గ్రౌండ్ లెవెల్ వరకు తిరిగే కంటే కూడా బ్యూరోక్రాట్స్ తిరిగే చాలా కుప్పలు కుప్పలుగా వచ్చి పడుతూ ఉంటాయి సమస్యలు. అవి మీ వరకు ఫార్వర్డ్ అవ్వవంటారా?
ఇప్పుడు అందుకనే కదా పవన్ కళ్యాణ్ గారు జనవాణిని పెట్టింది.
హ్మ్.
కొన్ని అక్కడ పెరిగిపోయో లేకపోతే సరిగ్గా అక్కడ రియాక్షన్ అవ్వకో రెస్పాండ్ అవ్వకపోతే జనవాణికి వస్తే జనవాణి నుంచి మేము చేసాము.
హ్మ్.
అధికారం లేనప్పుడు కూడా జనవాణి పెట్టాం, కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి లెటర్స్ రాసాం.
హ్మ్.
కొన్ని అయినాయి, కొన్ని అవలా.
హ్మ్.
ఇప్పుడు అధికారంలోకి వచ్చాం కాబట్టి ఇంకా బాగా అవుతున్నాయి.
హ్మ్.
సో అలాగే మా దగ్గర డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, చేస్తూ ఉంటాం, హెల్ప్ చేస్తాం.
హ్మ్. Super.
Part of the life అది, పార్ట్ ఆఫ్ the process అది.
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు నా దృష్టికి వచ్చినప్పుడు నేను కూడా డైరెక్ట్గా కలెక్టర్ను లేకపోతే కన్సర్న్ అధికారులు అడగచ్చు. ఏది అడిగినా వాళ్ళకి ఏం చేయగలుగుతావు, ఇలా ఇష్యూ ఉంది, దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలి అని వాళ్ళతో కూర్చుంటే ఈవెన్ బ్యూరోక్రాట్స్ అనండి, ఎంప్లాయీస్ అనండి, మళ్ళీ మనుషులే కదా, వాళ్ళు ప్రాపర్గానే మంచిగానే స్పందిస్తారు నా ఉద్దేశం.
హ్మ్. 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 సార్ ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు కొన్ని కాంబినేషన్స్ హిస్టారికల్‌గా మిగిలిపోతాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కేరళ నుంచి ఆహ్, మన ఐఏఎస్ ఆఫీసర్‌ని తెచ్చుకున్నారు.
తేజ గారు, కృష్ణతేజ గారు,
ఆహ్, కృష్ణతేజ గారిని తెప్పించుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయనతో చాలా చేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్‌గా ఇంకొక మీట్ జరిగింది. Like few days back Hydraa commissioner Ranganath గారితో.
రంగనాథ్ గారు, అవును.
ఏంటి సంథింగ్ ఏమన్నా ఏపీలో ఒక స్టాట్యుటరీ బాడీ కోసం ట్రై చేస్తున్నారా?
అది నాకు తెలియదు.
లేదంటే ఆయన్నే పార్టీలోకి తీసుకుంటున్నారా సార్?
రంగనాథ్ గారు ఇంకా యాక్టివ్ సర్వీస్లో ఉన్నారు కదా, కమిషనర్ చేశారు.
ఆ! హైడ్రా కమిషనర్‌గా చేస్తున్నారు సార్.
మేబీ నా నాకైతే ఆంధ్రకి ఆ విషయంలో తెలంగాణకి మంచి ఆఫీసర్ ఉన్నట్టు.
హ్మ్.
ఎందుకంటే ఎంక్రోచ్మెంట్స్, ఇల్లీగల్ ఆక్యుపేషన్స్ చాలా ఉన్నాయి మన స్టేట్లో కూడా.
హ్మ్.
రంగనాథ్ లాంటి వ్యక్తి మరి ఆయన నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఏ ఉద్దేశంతో కలిశారో, ఆయన ఎందుకు కలిశారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నాకు తితే నేను అడగను పవన్ కళ్యాణ్ గారిని.
హ్మ్.
అందరిలాగే మీరైతే మీరు ఊహించినట్టు నేను కూడా అలాంటి ఒక వ్యక్తి ఉంటే అలాంటి వ్యక్తిని ఒక అస్త్రంలాగా వాడచ్చు కదా.
హ్మ్.
ఎవరైతే ఇల్లీగల్గా ఆక్యుపై చేశారో ఆ విషయంలో అలాంటి వ్యక్తి దొరికితే మనకి మన స్టేట్లో కనుకుంటే పవన్ కళ్యాణ్ గారు అవనండి, చంద్రబాబు నాయుడు గారు అవనండి, డెఫినెట్గా అలాంటి వ్యక్తుల సర్వీసెస్ వాడతారు.
హ్మ్. హ్మ్. చాలా ఫియర్లెస్ పర్సన్ కదా సార్.
అసలు ఎవరికి భయపడరు ఆయన. ఆయన గురించి మంచి ఇమేజ్ ఉంది.
హ్మ్.
లేదా ఆయనకి ఎంత ప్రెజర్స్ వచ్చి ఉంటాయి తెల్లారులేస్తే.
హ్మ్. కరెక్ట్.
గుడ్ ఆఫీసర్స్ వీళ్ళందరూ, కృష్ణతేజ గారు, రంగనాథ్ గారు, there are certain beautiful officers ఉన్నారు.
యెస్. హ్మ్.
సర్వీస్ ఓరియంటెడ్, సర్వీస్ మైండ్తో ఉన్నారు.
అంటే ఏమైనా స్టాట్యుటరీ బాడీని బిల్డ్ చేద్దాం అనుకున్నారా కొత్తగా అక్కడ లేదంటే?
తెలియదు నాకైతే అది. అది కళ్యాణ్ బాబు గారు ఆయన చేసే వందల వేల పనుల్లో ఎన్నో ఉంటాయి, అవన్నీ నాకు తెలియదు.
హ్మ్.
మేబీ ఒకవేళ మీరందరూ అనుకున్నట్టు అది నిజంగా ఏదన్నా ఆయన సర్వీసెస్ వాడుకోవాలనుకుంటే మాత్రం, ఒకవేళ అదే కరెక్ట్ అయితే I'm happy for that, I welcome that.
హ్మ్. Super sir. So sir, మీ ఇంట్లో ఉమెన్ పవర్ సార్. యూజువల్‌గా నిహారిక గారు ప్రొడ్యూసర్. అలాగే ఆహ్, ఉపాసన గారు ఒక టైప్ ఆఫ్ మినీ కాంగ్లోమరేట్ లాగా అనుకోవచ్చు.
ఆవిడ ఆవిడ ఉపాసన is is big size, ఏమంటారు దాన్ని, ఎంటర్ప్రెన్యూర్ ఎంటర్ప్రెన్యూర్ ఆవిడ.
కాంగ్లోమరేట్ లాగా ఎంటర్‌ప్రెన్యూర్ అని. హ్మ్.
అపోలో హాస్పిటల్స్ లో one of the important key person అమ్మాయి.
అవును. అవును సార్. చాలా వాటిలో చేస్తుంటారు. సేమ్ టైమ్ హ్మ్.
నిహారిక, మన మా అన్నయ్య సుస్మిత, చిన్న పాప, మా అన్నయ్య గారు చిన్న అమ్మాయి, అందరూ they are into different business ఉన్నారు.
హ్మ్. ఆవిడ కాస్ట్యూమ్ డిజైన్‌కి సంబంధించిన బిజినెస్. సో ఈ వుమెన్ పవర్ గురించి ఏం ఏం డిఫైన్ చేస్తారు సార్? మీ ఇంట్లో ఉన్న వుమెన్ పవర్ గురించి? ఈవెన్ లావణ్య గారు కూడా films.
Lavanya is is an actress.
హ్మ్. హ్మ్.
అంటే నాకేంటంటే when it comes to women, they are equally important for the country.
హ్మ్.
దేశం యొక్క సంపదలో వాళ్ళ భాగం ఉండాలి, వాళ్ళ షేర్ ఉండాలి, వాళ్ళ కంట్రిబ్యూషన్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇళ్లలో కూర్చోబెట్టేసి నువ్వు ఇంటికే పరిమితం అని ఉండకూడదని నా ఫీలింగ్.
హ్మ్.
ఆడపిల్లల్ని they are part of the ఈ ఈ జాతీయ ఉత్పత్తిలోను లేకపోతే జాతీయ దీంట్లో వాళ్ళు భాగస్వాములు కావాలి.
హ్మ్. హ్మ్.
సో ఈక్వల్లీ ఆపర్చునిటీస్ ఉండాలి. మా ఇంట్లో ఆ డిఫరెన్సెస్ ఏమి ఉండవు, ఆడపిల్లకి మగపిల్లోడికి తేడాలు ఏమి ఉండవు
హ్మ్. అంటే ఏమో సార్.
మాకు అందరికీ. అలాగే మా ఆడపిల్లలు కూడా చాలా చాలా గట్టి, ఎలాగా పైకి రావాలి, ఎలా చేయాలి, మేము ఎట్లాంటి టైప్ ఆఫ్ ప్రొఫెషన్స్ ఎన్నుకోవాలి, ఎలాగ దాన్ని ముందుకు వెళ్ళాలి, అలాంటి మంచి ఆలోచనలతో ఉండే ఆడపిల్లలే.
హ్మ్. హ్మ్.
So we are happy for such
అంటే ఆహ్, యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా మీరు చాలా లోతుపాట్లు చూసారు.
women power in our family.
ఇప్పుడు నిహారిక గారు గాని, చరణ్ గారు గాని వీళ్ళు కూడా ప్రొడ్యూసర్స్‌గా టర్న్ అయ్యారు. వాళ్ళకి ఎప్పుడన్నా కంగారు పడ్డారా? వాళ్ళ ఫీల్డ్‌లోకి వెళ్తున్నప్పుడు మీరేమన్నా లేదంటే ఏమైనా సజెషన్ గాని చేసారా సార్? మీ అనుభవాన్ని?
నేను కంగారు పడతాను కానీ వాళ్ళైతే ఇంతవరకు కంగారు పడలే ఎప్పుడు.
హ్మ్.
నిహారిక కానీ, హనీ కానీ, అంటే సుస్మిత కానీ, చరణ్ బాబు కానీ వాళ్ళంతా కంగారు పడేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే they know how to do.
హ్మ్.
Charan Babu మంచి బిజినెస్ మైండ్.
హ్మ్.
చిరంజీవి గారు కూడా రాలా.
హ్మ్.
ఇది అంత బిజినెస్ మైండ్ కాదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి లేదు, నాకు లేదు.
హ్మ్.
బట్ చరణ్ బాబుకి మంచి అవగాహన ఉంది.
హ్మ్.
ఉపాసన ఇంకా చెప్పక్కర్లేదు, she's from Apollo district.
హ్మ్.
తర్వాత మా హనీకి కానీ, స్వీటీకి కానీ, మా నిహారికి కానీ ఒక వాళ్ళ చేసే ఈ ప్రొడక్షన్ కానీ, లేకపోతే other businesses like real estate, whatever, they have their own understanding.
హ్మ్. హ్మ్.
ఆ కన్విక్షన్తో ముందుకు వెళ్తారు, బ్లైండ్గా అయితే వెళ్ళరు, చాలా పర్ఫెక్ట్గా చేస్తారు.
హ్మ్. సూపర్.
బట్ ఎలాగ వాళ్ళ డీటెయిల్స్ నేను అడగను. ఎందుకు అడగనంటే వాళ్ళ డీటెయిల్స్ వింటే నాకు టెన్షన్ వస్తుంది, ఎంత తీసుకున్నారు వీళ్ళని, అందుకని నేను పట్టించుకోను.
హ్మ్.
బట్ ఒకటైతే డ్యూ కేర్ తీసుకోండి, కేర్ఫుల్గా ఉండండి. కాన్సిక్వెన్సెస్ కానీ గుడ్ వచ్చినా మీరే అనుభవిస్తారు, బ్యాడ్ వచ్చినా మీరే అనుభవించాలి.
హ్మ్. హ్మ్.
I can't take that anymore, so you have to take responsibility. అంటే పిల్లలు కూడా ఎప్పుడు ఆ టెన్షన్ నాకు పెట్టరు, అటు అన్నయ్యకి పెట్టరు.
హ్మ్. హ్మ్. సార్ సార్ ఇప్పుడు ఇండస్ట్రీ డోర్స్ అని బాగా ఎక్స్పాండ్ అయిపోయింది, గ్లోబల్గా ఎక్స్పాండ్ అయిపోయింది. క్వాలిటీ కానీ, స్టాండర్డ్స్ కానీ, ఈవెన్ దో డిస్ట్రిబ్యూషన్ కానీ, ప్లస్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి స్పెషల్ మార్క్ ఉంది గ్లోబల్గా. సో ఇలాంటి టైంలో ఒక లార్జర్ దెన్ లైఫ్ ఫిలిమ్స్ కానీ అలాంటివి ప్రొడ్యూస్ చేసే, ఒక హై బడ్జెట్ ఫిలిమ్స్ని ప్రొడ్యూస్ చేసే ఒక ధైర్యం మీరు చేయాలన్న స్టెప్ ఒకటి తీసుకోండి, తీసుకోగలుగుతారా ఇప్పుడున్న సిచ్యువేషన్లో?
నేనా ఇప్పుడున్న అసలు నేను నేను టూ థౌజండ్ థర్టీన్తో ఆపేశాను కదా.
అదే సార్, అందుకే మళ్ళీ ఎరా మారింది కదా ఇప్పుడు అని.
మారినా కూడా ఇంకా నాకు no, my life is not film making.
హ్మ్. హ్మ్.
Politics కూడా ఏంటంటే ఈ అవకాశాన్ని, ఈ ఆరేళ్ల అవకాశాన్ని, ఐదున్నర ఇంకా ఐదున్నర ఏళ్ళు ఉంది,
హ్మ్.
ఐదున్నర ఏళ్ళకి నేను ఎంత చేయగలను అంత చేస్తాను తప్ప I'm not very ambitious in politics or film making.
హ్మ్. Hmm.
I'm more focused on my health and my peace of mind and some kind of spirituality and knowledge. వీటి మీద ఉంటాను.
మరి ఒకదాని తర్వాత ఒకటి పరిగెడుతూనే ఉన్నారు కదా సార్, సీరియల్ ప్రొడ్యూసింగ్ అని చెప్పేసి.
అవి వస్తే అవి వచ్చి వాటి వెనకాల నేను పరిగెట్లా నేను పరిగెట్లా వచ్చినప్పుడు మాత్రం పని చేస్తుంటాను.
అంటే అంత ఈజీ జాబ్స్ కాదు కదా అవి. అవి అంటే చాలా శ్రద్ధతో చేయాల్సింది కదా.
చేయాలి కదా, చేయాలి కదా.
ఆ, ఆ.
వచ్చిన పని శ్రద్ధగానే చేస్తాను, అశ్రద్ధగా అది ఎప్పుడు చేయను.
ఉమ్, ఉమ్,
కానీ ఆ పని కోసం వెంపర్లాడను.
ఉమ్,
ఇప్పుడు నాకు క్యారెక్టర్ వచ్చింది, నాకు బాగా నచ్చితే చేస్తాను.
ఉమ్, ఉమ్,
నచ్చిన తర్వాత పెద్దగా డిస్కషన్స్ ఉండవు.
ఉమ్, ఉమ్,
నచ్చకపోతే చేయను, నచ్చితే మాత్రం ఇంకా ఏ ఎంతవరకైనా నేను
ఉమ్,
వెళ్ళిపోతాను. కొంచెం సమ్ టైమ్స్ ఫ్రీ కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఉమ్,
It depends upon నాకు వాళ్ళ వ్యక్తులు నచ్చాలి, నచ్చితే నేను ఎంతైనా చేస్తాను, నచ్చకపోతే అసలు ఏది చేయను.
ఉమ్,
సో ఏదైనా అలాగే నా క్యారెక్టర్ కూడా నాకు నచ్చితే నేను చేస్తాను, నచ్చకపోతే చేయలేను.
ఉమ్,
అలాగే ప్రొడక్షన్ కానీ, ఇప్పుడైతే ప్రొడక్షన్ పెట్టుకోవాలి, అది లెబోరియస్ జాబ్, నాకు సంబంధం లేదు.
ఉమ్,
అన్నీ వదిలేసాను కాబట్టి ఇప్పుడు నిహారిక చేస్తుంది, చరణ్ బాబు చేస్తున్నాడు, స్వీటీ చేస్తుంది, హనీ పాప చేస్తుంది, మా స్వీట్ సుస్మిత.
ఉమ్, ఉమ్,
సో నేను అటు ప్రొడక్షన్ ఆ స్ట్రెస్ జోలికి వెళ్ళను, అటువంటి స్ట్రెస్ తీసుకోదలుచుకున్నాను.
ఉమ్,
The best thing is ఏం చేయగలను నా వేరే విధంగా. ఇప్పుడు నాకు ఈ ఎమ్మెల్సీ రావటం వల్ల కొంత సోషల్ రెస్పాన్సిబిలిటీ, సామాజిక సేవ చేయడానికి అవకాశం దొరికింది నాకు.
హ్మ్.
I think that is great opportunity. అది కూడా రాబోయే ఐదేళ్ళు ఖచ్చితంగా చేస్తాను, పర్ఫెక్ట్గా చేస్తాను.
హ్మ్.
అలాగే రాబోయే ఐదేళ్ళు పార్టీ కోసం నేను ఎంతవరకు చేయగలను అంతవరకు, నా నా హెల్త్, నా ఇది ఎంత సహకరిస్తుందో అంతా చేస్తాను. ఇదంతా కూడా మాకు ఒక రెస్పాన్సిబుల్ లీడర్ మాకు ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు, ఆయన కోసం చేస్తాం అంతే.
హ్మ్.
నాకు వ్యక్తిగతంగా అయితే నా పర్సనల్ లైఫ్ నాకు మోర్ ఇంపార్టెంట్.
హ్మ్.
ఈ లైఫ్ అయిపోతే ఇంకో లైఫ్ నేనేం ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
హ్మ్.
పునర్జన్మలు ఉంటాయి, మనుషులు బతుకుతారు, ఇవన్నీ నాకు నేను నమ్మను.
Spirituality.
So whatever existing right now it is true.
హ్మ్. హ్మ్.
Once ఇది అయిపోతే నోబడి నోస్. తిరిగి వచ్చి నేను పూర్వజన్మలో అలా కలిసి అని చెప్పేది అన్ని ఫేక్ లేదు తప్ప నిజాలు కాదు.
హ్మ్. హ్మ్.
So I respect today, I respect this life.
Hmm.
ఈ జీవితం వరకే గౌరవిస్తాను. అందుకని whatever the best possible in this life I will enjoy.
Sir sir అయితే యూజువల్‌గా మనతో అప్స్‌లో అయినా, డౌన్స్‌లో అయినా ఎప్పుడూ ఉండేది మన పార్ట్నర్. యూజువల్‌గా. మీరు చాలా అప్స్ చూసారు. చాలా డౌన్స్ చూసారు. స్టేబుల్‌గా కొంతకాలం లైఫ్ అలాగే ఎటు కదలకుండా వెళ్ళిన మూమెంట్స్ కూడా చూసే ఉంటారు. బయట ప్రపంచానికి మీరు ఒక పర్టిక్యులర్ టైంలో ఉన్నప్పుడు చిరంజీవి గారు హెల్ప్ చేసిందో, లేదంటే కళ్యాణ్ గారు హెల్ప్ చేసిందో అవి తెలుస్తాయి. అవన్నీ ఓకే. ఫైన్. బట్ ప్రతి ఆస్పెక్ట్‌లో మీతో ఉండేది end of the day Padma ma'am.
నా missus
Ma'am role ఏంటి? ఆహ్, మీకు ఎంతవరకు స్ట్రెంగ్త్?
అంటే ఫస్ట్ లైఫ్ పార్ట్నర్ అనే వ్యక్తి నేను కానీ తను కానీ ఒకరికొకరు అవతల వ్యక్తికి బర్డన్ అవ్వకూడదు ఫస్ట్.
హ్మ్.
అబ్బో ఇంటికి వెళ్తే ఇప్పుడు ఇది చంపేస్తారా అని నేను అనుకోకూడదు, ఈ ఇంటికి వచ్చారంటే ఏ నస పెడతారని ఆవిడ అనుకోకూడదు.
హ్మ్.
ఫస్ట్ ఆ అండర్స్టాండింగ్ మాకైతే ఉంది.
హ్మ్.
రెండోది ఏంటంటే నేను ఏం చేసినా తను ఏం అడగదు. అంటే ఎటువంటి చేస్తాను, ఎలాంటి బిజినెస్లు చేస్తాను, ఎలా డబ్బు సంపాదిస్తాను, డబ్బు విషయంలో మాకు ఇష్యూయే కాదు, అక్కడే వస్తుంది first.
హ్మ్. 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 హ్మ్.
So she is comfortable with me and I'm very comfortable with her.
హ్మ్.
పిల్లల విషయంలో చాలా చాలా జాగ్రత్తలు తీసుకుని పిల్లల పెంపకంలో she took extraordinary care.
హ్మ్. హ్మ్.
వాళ్ళ చదువుల దగ్గర నుంచి వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి ఇండిపెండెంట్గా వాళ్ళు లైఫ్ లీడ్ చేసే వరకు more than me her responsibility, తన ఇన్వాల్వ్మెంట్ చాలా ఎక్కువ.
హ్మ్.
పిల్లలను స్కూల్లో చేర్చిన దగ్గర నుంచి వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు చేసుకునే దాకా she took lot of responsibility.
హ్మ్.
ఆ విషయంలో నాకు చాలా ఏమంటారు దాన్ని, ఒక బాధ్యత తగ్గించింది, రెస్ ప్రెషర్.
హ్మ్.
అది కూడా బాధ్యతే కదా పిల్లలది.
అవును. Hundred percent.
So తను ఎంటైర్ రెస్పాన్సిబిలిటీ తను తీసుకుంది పిల్లల విషయం.
నో పిల్లల రెస్పాన్సిబిలిటీ తనకు లేదు. No, it is time for her to enjoy her life.
హ్మ్.
నువ్వు హ్యాపీగా ఉండు చాలు, నువ్వు ఎలా కావాలంటే అలా ఉండు, ఎంత జీవితం కంటే అనుభవించు. Whatever the best I can do, I can do. నువ్వు ఇలా ఉండాలి మాత్రం నేను పెట్టను రూల్, హ్యాపీగా బతకాలి.
సో, ఇప్పుడు ఇం సూపర్ సార్. సో, ఇప్పుడు ఇంకొక జనరేషన్ స్ స్టార్ట్ అయింది సార్ మీ ఫ్యామిలీ. సో, మీ రొటీన్స్ అనేవి మారిపోతాయి. యూజువల్‌గా ఇంట్లో ఒక బేబీ ఉన్నప్పుడు ఒక రొటీన్స్ ఉంటాయి. ముందు అంతకుముందు ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది సార్?
గ్రాండ్ సన్ అదొక అదొక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. అది అది అయిన వాళ్ళకి అది చెప్పలేదు నోటితోటి ఇలా ఉంటుందని.
హ్మ్.
బట్ వన్ థింగ్ యాక్చువల్గా ఏమవుతుందంటే, నా కొడుకు వరకు నేను ఆలోచించగలుగుతాను. ఆ తర్వాత ఎలా ఉంటుంది అంటే ఇంకొక ఇంకొక నెక్స్ట్ ఎక్స్టెన్షన్ వచ్చింది అనుకోండి, అది ఒక రకమైన తృప్తి ఉంటుంది.
హ్మ్.
My life continues through my son and me and my son continues through my grandson.
హ్మ్. హ్మ్. హ్మ్.
జీవితం అలా ఒకరి నుంచి ఒకరికి వెళ్తూ ఉంటుంది, అదొక ఆనందం అంతే.
హ్మ్.
అయితే ఇప్పుడు ఏంటంటే పొద్దున్న లేవగానే ఆడి పైన ఉన్నాడా లేదో చూసుకుంటున్నాం.
హ్మ్.
మా మిస్సెస్ అయితే వాడిని ఎత్తుకుని తిప్పుతూ ఉంటుంది. మా మా వరుణ్ బాబు లావణ్య అయితే they are very devoted parents.
హ్మ్.
మా దాకా వాళ్ళని తీసుకురారు. అప్పుడప్పుడు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకుని కింద కూర్చోబెట్టుకుంటాం వాడిని.
హ్మ్.
నాకన్నా ఎక్కువ పద్మ బాగా చూసుకుంటుంది.
హ్మ్.
వాడిని ఎప్పుడు ఎప్పుడు వాడు ఎత్తుకుని తిప్పాలండి, నాకు అంత ఓపిక ఉండదు.
హ్మ్.
నేను పక్కన కూర్చొని కొద్దిసేపు ఆడుకొని చేస్తుంటాను, పంపిస్తాను. But it's good life, good thing to have a grandson. It's going like that. Life is happy నాకండి.
హ్మ్.
అంటే లైఫ్లో అన్ని కష్టాలు, అన్ని బాధలు, అన్ని పెయిన్స్ ఉంటాయి. Life is to experience.
హ్మ్.
కష్టాలు వచ్చే అన్ని ప్యాకేజ్ డీల్ లాంటిది.
హ్మ్.
కష్టాలు సుఖాలు అన్ని అనుభవించాలి. అండ్ అన్నిటికన్నా మించి ఈవెన్చువల్గా end of the day, are you happy with yourself? నేను I'm happy with myself.
హ్మ్.
నా లైఫ్, నా వ్యక్తిగతమైన జీవితం నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఇప్పుడు ఉన్నంత వరకు నా చుట్టుపక్కల ఎవరు ఉంటా సరే వాళ్ళకి ఎలాగ నేను ఉపయోగపడగలుగుతాను, అది నాకు ఎక్కువ కిక్ ఇస్తుంది. నేను ఎవరికన్నా జెన్యున్గా ఒక హెల్ప్ ఒకటి జరిగితే that gives me good kick.
హ్మ్.